అందరికీ నమస్కారం అండి. RR A2Z news channel యాజమాన్యం వారికి, పత్రికా సోదరులకు, వీక్షకులకు అందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇట్లు మీ మండల అధ్యక్షులు బొబ్బరాట సత్యబాబు అండి. అందరికీ నమస్కారం.
కాకినాడ జిల్లా సామర్లకోట మండల పరిషత్ కార్యాలయం నందు మండల అధ్యక్షులు బొబ్బరాడ సత్యబాబు ఆధ్వర్యంలో ఎంపీడీఓ శ్రీలలిత అధ్యక్షతన సామర్లకోట మండల పరిధిలో పలు గ్రామాలకు చెందిన పెన్షన్దారులకు 3000 రూపాయలకు పెంచిన పెన్షన్లను పంపిణీ కార్యక్రమాన్ని శుక్రవారం సాయంత్రం 4 గంటలకు చేపట్టారు. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ మరియు పెద్దాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ దౌలూరి దొరబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దొరబాబు మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లను 3000 రూపాయలకు పెంచడం జరిగిందని అన్నారు. కాగా మండలంలో నూతనంగా మంజూరైన 200 పెన్షన్లతో కలిపి మొత్తం 12,040 పెన్షన్లను 3,56,74,000 రూపాయలను లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మండల పరిషత్ సిబ్బంది, సచివాలయం సిబ్బంది, లబ్ధిదారులు పాల్గొన్నారు.
రెడ్డి గారి ప్రభుత్వం తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చేటప్పటికి పెన్షన్ 1000 రూపాయలు. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తా నేను అధికారంలోకి వస్తే 2000 రూపాయలు నేను పెన్షన్ ఇస్తానని ఆ రోజు ప్రకటించడం జరిగింది. ఎన్నికలకు ఒక నెల రోజుల ముందు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు కాబట్టి మాట మళ్ళీ ఎన్నికల్లో గెలవాలని ఎన్నికలకి అంటే అధికారం 4 సంవత్సరాల 11 నెలలు అధికారం అనుభవించిన తర్వాత చివరి నెలలో దాన్ని 2000 రూపాయలు చేయడం జరిగింది. వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు నేను ప్రతి సంవత్సరం కూడా 250 రూపాయలు పెంచుకుంటా దాన్ని 3000 రూపాయలు చేస్తానని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చిన మాట ప్రకారం అధికారంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మొట్టమొదటి సంతకం ఆ రోజు పెన్షన్ 2000 నుంచి 2250 రూపాయలు పెంచడం జరిగింది. తర్వాత ఈ పెన్షన్ తీసుకున్న పెన్షన్దారులు కూడా ఎక్కడో రామాలయంకో లేకపోతే పంచాయతీ ఆఫీస్కో లేకపోతే
అచ్చంపేట బాలసుబ్రహ్మణ్యం గారు, అచ్చంపేట వారు రావాలి. పెన్షన్ తీసుకుని.
అచ్చంపేట సంబంధించి సర్పంచ్ గారు, అలాగే ఎంపీటీసీ గారు, నాయకులు అందరూ కూడా స్టేజ్ దగ్గరకు రావాలండి. అచ్చంపేట సచివాలయం సంబంధించి కోలా సుబ్రహ్మణ్యం గారు. అలాగే తర్వాత ఉండూరు ఒకరు ఉండాలి. ఉండూరు సంబంధించి సర్పంచ్ గారు, నాయకులు అందరూ కూడా రావాలండి. ఎంపీటీసీ గారు రెడ్నో వరహాల్ గారిని తీసుకురావాలండి ఉండూరు 1 నుంచి. ఉండూరు 1 నుంచి రెడ్నో వరహాల్ గారు రెడీగా ఉన్నారు. అదే ఊరికొక్కలే సార్. తర్వాత వికే రాయపురం నుంచి అండి మల్లిరెడ్డి శ్రీని గారు రావాలి. వికే రాయపురం ఎంపీటీసీ గారు, సర్పంచ్.